ఆగస్టు 18వ తారీఖు ఆదివారము చెన్నమయ్య స్వామి, ఈ చెన్నమయ్య స్వామి దగ్గర ఈ వంక ఉంది. ఈ వంక పారుతుంది ఇక్కడ. మేము యాడికి నుంచి ఇక్కడికి విచ్చేసినాము. ప్రతి సంవత్సరము ఈ వంకకాటికి వచ్చి మృత్తిక స్నానము అంటే ఇది మట్టి పుట్టమన్ను, ఈ మన్ను పుట్టమన్ను, దీంట్లోకి కావలసినటువంటి ఔషధాలు ఈ నిమ్మకాయలు, ఇది అడవి తులసి, ఇది పిప్పింటాకు, ఇది వావిలాకు, ఇది వేపాకు, ఇది తంగేడు పూలు, కలమంద, ఇవి కూడా ఇవి వావిలాకు, ఇవన్నీ ఈ పుట్టమన్నులో మిక్స్ చేసి బాగా నూరిన తర్వాత శరీరానికి ఈ మట్టి ఒక అర్ధించుమైన శరీరం అంతా పట్టించుకుంటాం. పట్టించుకొని ఎండకు అర్ధ గంట గంట ఆరిన తర్వాత స్నానం చేస్తాం. ఈ మృత్తిక స్నానం, ఈ మట్టి స్నానం చేసేదాని వలన శరీరానికి చర్మ వ్యాధులు రావు. అంటే గజ్జి, తామర, ఇప్పుడు రకరకాలైనటువంటి సొరియాసిస్, అలాంటి వ్యాధులు రాకుండా ఉండడానికి శరీరం కూడా కాంతివంతంగా, శరీరము బాగా కాంతిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆరోగ్యపరంగా కూడా మనకు ఎన్నో ప్రయోజనాలు. ఈ వెంట్రుకలు కూడా ఊడిపోవడము, రాలిపోవడము, నెరవడము ఇట్లాంటివి కూడా జరగకుండా ఉండడానికి ఈ నేత్ర దృష్టి కూడా పెరుగుతుంది. ఈ కంటికి కూడా పెట్టుకొని కొద్దిసేపు పండుకుంటాం. పండుకునే దాని వలన ఈ మట్టి స్నానం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మేము యాడికి నుంచి ఈ చెన్నమయ్య వంక పారిన ప్రతి సంవత్సరం 2 సార్లు 3 సార్లు వచ్చి ఈ మృత్తిక స్నానాన్ని మేము ఆచరించి ఈ యోగాకు వచ్చేటోళ్ళం మేమంతా ప్రతిరోజు యోగా చేసేవాళ్ళం కాబట్టి ఆరోగ్యపరంగా ఆరోగ్య విషయాలు తెలుసుకోవడానికి, తెలుసుకున్న తర్వాత దాన్ని ఆచరించడానికి అప్పుడప్పుడు వచ్చి మేము ఇట్లా స్నానం చేసి పోతూ ఉంటాము. ఈ మృత్తిక స్నానం అనేది మన పూర్వీకులు మహర్షులు ఎంతోమంది దీన్ని వాళ్ళు ఆచరించి మనకు అనుభవాల గుండా మనకు ఎన్నో గ్రంథాలలో లిఖితం చేసి పెట్టినారు కాబట్టి ఆ పుస్తకాలు చదివి మేము కూడా వీటితో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఈ ఉపయోగాల కోసమే మేము ఇంత దూరం వచ్చి ఆరోగ్యం కోసం, ఆరోగ్యం కాపాడుకోసం, బ్రతికినన్నాళ్ళు ఆరోగ్యంగా యవ్వనంగా ఉండడం కోసమే ఇవన్నీ మేము చేస్తూ ఉంటాము.
ఇప్పుడు వీడియో కట్ చేయాలి తప్పదు.
కాబట్టి ఈ మృత్తిక స్నానం అనేది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ప్రజలు దీన్ని ఆచరించి అనుభవంలో మీరు కూడా అనుభవిస్తే మీకు కూడా అర్థమవుతుంది. కాబట్టి మీరు కూడా వీలున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించి మాతో వస్తే మీకు కూడా ఇలాంటి మృత్తిక స్నానం చేయడానికి అనువుగా ఉంటుంది. చర్మ వ్యాధి, ఈ సొరియాసిస్ ఉన్న, ఈ అటుంటి వచ్చేసి బొల్లి మచ్చలు, అటుంటి వచ్చేసి పొడలు, తెల్ల పొడలు, కొన్ని కొన్ని రకాల గజ్జి, తామర, ఇట్లాంటివన్నీ, చిముడు ఇట్లాంటివన్నీ పోవడానికి చాలా మంచిది, పైసా ఖర్చు లేకోకుండా. ఇదే ప్రకృతి ఆశ్రమాలు పోయినామంటే ఈ మృతిక స్నానానికి వాళ్ళు కనీసం 20,000, 30,000 వసూలు చేస్తారు. మనం పైసా ఖర్చు లేకోకుండా ఈ పారే నీళ్ళల్లో ప్రకృతి నీళ్ళు ఇవన్నీ ఈ వంక వాడుతుంది, స్వచ్ఛమైన నీరు. ఎన్నో ఔషధ గుణాలన్నీ ఈ వంకలో నీళ్ళలో కొట్టుకొని పోతూ ఉంటాయి. అలాంటి ఆ నీళ్ళ వల్ల కూడా మనకు ప్రయోజనాలు, ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి యాడిక ప్రజలు మాతో సహకరించి మేము మీకు కూడా ఎంతో మేము సహాయం చేస్తాము. కాబట్టి వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే మీకు కూడా అనువుగా అన్ని ఉపయోగాలు అబ్బుతాయి. కాబట్టి ప్రజలు దీన్ని చూసిన తర్వాత మీరు కూడా కొంత పోయిన తర్వాత వర్షం వచ్చినప్పుడు మీరు కూడా మాకు ఫోన్ చేసి తెలియజేస్తే మేము ఎప్పుడన్నా వచ్చేటప్పుడు మీకు కూడా ఫోన్ల ద్వారా తెలియజేస్తాం. అందరం వచ్చి యాడికలో ఉండే ప్రజల ఆయుష్ ఆరోగ్యాన్ని పెంచుకోవాలని ఆశిస్తున్నాము. ఇట్లు పెద్దగరిడి వస్తాదులు యోగా చేసే వాళ్ళం మేము అందరం. నా పేరు గరిడి శివన్న, యోగా గురువు కూడా అంటారు. ప్రజలందరికీ పరిచయమే ఉంటాం చాలామందికి. కాబట్టి దీన్ని యాడికి మండల ప్రజలే కాక చూసిన ఈ వీడియో చూసిన వాళ్ళందరూ మీరు కూడా ఆచరించి ఆయుష్ను ఆరోగ్యాన్ని పెంచుకోవాలని కోరుకుంటూ ఇంతటితో విన్నవించుకుంటున్నాము.